నమస్తే, welcome to N H media news. పది సంవత్సరంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా మోసం చేసింది టిఆర్ఎస్ ప్రభుత్వం. ఎంతో మంది పేద ప్రజల సొంత ఇల్లు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుడిసెలలో వర్షపు నీటిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినా కనికరింపు చూపలేక నాడు టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నాయకులు వినాయకారెడ్డి మెస్రా గోవూరు టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేసినప్పటికీ నిజామాబాద్ జిల్లా మెస్రా మండలం గోవూరు గ్రామంలో నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంలో పూర్తిగా విఫలమైందని, పదిహేను వేల వరకు డబుల్ బెడ్రూమ్ కట్టాను అని గొప్పలు చెప్పుకుంటున్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గోవూరు గ్రామంలో రండి, ఎంతో మంది పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేక ఇబ్బంది ఎదుర్కొంటున్నారో వారి సమస్యలు చూడండి, అవసరమైతే తాము చూపిస్తామని తెలిపారు. గోవూరు గ్రామంలో ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఇంటింటికి తిరిగి పేద ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
స్టార్ట్. టీఆర్ఎస్ దృష్టికి తీసుకెళ్ళలేవా ఇది?
అన్న అందరు చూసిర్రు అన్న.
పదేళ్ళు మా పదేళ్ళు గవర్ గవర్నమెంట్ ఉండే వాళ్ళు కనీసము ఇట్లా ఇది చూడు,
అందరు ఆవు.
ఏం చేయలేరన్నా, ఏం కాదు కదా, ఏం చేయలేరు.
ఇట్లా ఇది ఇగో చూడు, ఇదంతా ఈ పరిస్థితి ఎట్లా ఉన్నది. ఇది ఉన్న వర్షం వస్తే ఉండే పరిస్థితి ఉందా అమ్మా మీకు?
అసలు ఏది లేదన్నా,
నర్సరెడ్డి అన్న
అమ్మా పది సంవత్సరాలు ఆయా మీరు పది సంవత్సరాలే గవర్నమెంట్ ఉండే ఏమా కేసీఆర్ చేసిండు ఏమా
ఏం లేదు అసలు, ఏం లేదన్నా.
నర్సరెడ్డి అన్న ఉన్న సంఖ్య.
బంగారు తెలంగాణ గిదేనా? బంగారు తెలంగాణ ఏమా ఎటు బంగారు పది ఏళ్ళ ఉండే ఇది పరిస్థితి.
ఏం తెలంగాణ మొత్తం ఇంత ఘోరంగా ఉందన్నా.
అమ్మా ఇగో మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నాలుగేళ్ళ నాలుగు నెలలు అయింది. మేము ఇప్పుడే వచ్చినాం. ఈ సార్ రవీందర్ రెడ్డి సార్, ఎం రవీందర్ రెడ్డి సార్ దృష్టికి తీసుకెళ్తాం. మీకు పనిచేసే బాధ్యత మాది. ఇప్పుడు మాత్రము మీరు మాత్రం
మీ దండం పెడతాను ప్లీజ్.
ఇగో ఎంపీ ఎలక్షన్లో మీరు చేతి గుర్తుకేరి ఇప్పుడు ఇగో చేపించే బాధ్యత మాదమ్మా. ఇగో మీ పరిస్థితి చూడు, అదంత పరిస్థితి ఎట్లా ఉంది? వర్షం వస్తే ఉండే పరిస్థితి ఉందా? మీరు చిన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఆనందంగా చూస్తే పాపం. ఇప్పుడు మీకు మీకు పింఛన్ వస్తుందమ్మా? మరి ఏందమ్మా ఇది పాపం?
ఎన్ని నెలలు అవుతుంది?
ఇది ఏమా మీరు టీఆర్ఎస్ టీఆర్ఎస్ గులాబీ జెండాలు గులాబీ జెండాలు అని పదిహేను తిరిగితే ఏముందా మీకు? మీ పరిస్థితి చూడు ఎట్లుంది. ఇప్పటికైనా మారురమ్మా, మారి కనీసం చేతి గుర్తు చేయరు ఓటు. మేము ఉన్నా చేపిస్తాం బాధ్యత, ఇగో తీసుకెళ్తాం, సార్ దృష్టికి తీసుకెళ్తాం. ఇట్లాంటి మీ మీకోసం గరీబాల కోసం ఉన్నది ప్రభుత్వం. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా ధనవంతులే బతికిర్రు, ధనవంతులే ధనవంతులయ్యరు,
ఇండ్లు కట్టుకుర్రు అన్న, గెలిచినారు, ఇండ్లు కట్టుకున్నారు.
ధనవంతులే ధనవంతులయ్యారు. కానీ గరీబ్ వాడు ఓడి బతకలే ఇంట్లో. మీరన్నా తెలుసుకోర్రి, ఇప్పటికైనా మారు మారురమ్మా, కాంగ్రెస్కు మీరు మద్దతు ఉండరు అమ్మా. సరే అమ్మా, ధన్యవాదాలు.